ప్రియులారు గమనించండి, యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడిన మాట, ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానము కలుగును. ఎంత మంచి మాట అండి ఇది. ఆయనతో సహవాసము చేసిన యెడల మీకు సమాధానము కలుగును. ఈ రోజున అనేకమైన కుటుంబాలలో ఎందుకు సమాధానం ఉండటం లేదు? ఎందుకు భయంకరమైన రచ్చలు జరుగుతున్నాయి? ఎందుకు భార్యాభర్తల మధ్య కొట్లాట జరుగుతూ ఉంది? ఎందుకు కుటుంబము కుటుంబం అంతా కూడా అలజడితో నింపబడుతూ ఉంది? కారణం ఏంటి? ఆయనతో సహవాసము లేకపోవడమే కారణం. ఆయనతో సహవాసం చేయకుండా లోకంతో సహవాసం చేస్తున్నారు. లోకం అంటే ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరాశలు ఉన్న చోట గొడవలు ఉంటానే ఉంటాయి. నేత్రాశ ఉన్న చోట ఎక్కువైన గొడవలు జరుగుతూనే ఉంటాయి. జీవపు డంబం ఉన్న స్థలంలో ఏ ఇంట్లో అయితే జీవపు డంబం ఉందో, ఎవరింట్లో ఏ ఎవరి హృదయంలో జీవపు డంబం ఉందో అలాంటి వారు తన డంబాన్ని ప్రదర్శిస్తారు, గొడవలు ప్రారంభమవుతాయి. మరి ఎవరితో సహవాసం చేస్తున్నారు మనుషులు అంటే, దేవుడు సమాధానమిచ్చే దేవుడు, నెమ్మదిని కలుగజేసే దేవుణ్ణి విడిచిపెట్టి ఎల్లప్పుడూ కలవరంతో నిండే లోకాన్ని ప్రేమిస్తున్నారు, లోకంతో సహవాసం చేస్తున్నారు. అందుకనే గొడవలు జరుగుతున్నాయి, అందుకనే కుటుంబాలలో శాంతి లేదు. ప్రియమైన స్నేహితుడా, ఈ రోజున నిన్ను నీవు ఒకసారి పరిశీలించుకో. నీకు శాంతి సమాధానం ఉందా? ఎందుకు లేదు? కారణం ఏమిటి? ఆలోచించు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయనతో మనం సహవాసం చేసిన యెడల మనకు సమాధానము కలుగును. మంచివారితో స్నేహం చేస్తే వారు సమాధానంగా ఉంటారు. చెడ్డవారితో స్నేహం చేస్తే వారి హృదయం ఎప్పుడు కూడా కలవరపడుతూనే ఉంటుంది. ఒక త్రాగుబోతు, భయంకరమైన వ్యభిచారి, భార్యను కొట్టేవాడు, రౌడీజం చేసేవాడు, బజార్లో ఎవరు కనబడినా వారితో కొట్లాట పెట్టుకునేవాడు, అలాంటి వ్యక్తితో సహవాసం చేస్తే ఆ సహవాసం చేసే వ్యక్తి కూడా ఎలా ఉంటాడు చెప్పండి? అతడు కూడా సమాధానం లేని స్థితిలో అతను కూడా కొట్టడం ప్రారంభిస్తాడు. అతడు కూడా త్రాగడం, వ్యభిచారం చేయడం, అంతా కూడా తన జీవితం అంతటిని కూడా పాడు చేసుకుంటాడు. అదే ఒక వ్యక్తి ఉన్నాడు, భార్యను బాగా ప్రేమిస్తాడు, కుటుంబాన్ని బాగా గౌరవిస్తాడు, పిల్లల్ని బాగా పెంచుకుంటాడు. ఆయన చక్కగా డ్యూటీకి వెళ్తాడు, వస్తాడు, చర్చికి వెళ్తాడు, చర్చిలో ఉన్న వాక్యాన్ని వింటాడు, వాక్యానుసారంగా తన జీవితాన్ని నడిపించుకుంటూ ఉంటాడు.
ఇతనితో సహవాసం చేసినప్పుడు ఎలా ఉంటుంది? మంచి మాటలు వస్తాయి, మంచి ప్రవర్తన కలిగి ఉంటారు, మంచి ఆలోచన కలిగి ఉంటారు. ఈ రెండింటి మధ్య భేదం చూడండి. మనుషులే ఒకడేమో చెడిపోయి పాడైపోయి తమకిష్టమైన మార్గంలో తిరుగులాడుతున్నాడు. ఒకడేమో సమాధానంగా ఉండి దేవునింటికి వస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ నెమ్మదిగా ఉన్నాడు. వీరిద్దరితో ఎవరితో సహవాసం చేస్తే బాగుంటుంది? ఎప్పుడు నెమ్మదిగా ఉంటారు? మొదటి వాడైతే అన్ని కొట్లాటలే, రెండో వాడితో సహవాసం చేస్తే నెమ్మదిగా ఉంటారు. అలాగనే ఈ మనుషులిద్దరి మధ్యలోనే భేదం ఎంత కనబడితే మరి దేవునితో ఎంత భేదం కనబడుతుంది చూడండి. దేవునితో సహవాసం చేసిన యెడల సమాధానం కలిగి ఉంటాము. అలాగనే మేలు కలుగుతుంది కుటుంబానికి. ఈ రోజున కుటుంబాలలో మేలు కలగడం లేదు. అలజడి, ఆందోళన, కలవరమే. ఎంతోమంది దేవుణ్ణి విడిచిపెట్టి దూరంగా తొలగిపోయి తమకిష్టమైన మార్గంలో తిరుగులాడుతూ తమ జీవితంలో ఎంతో నష్టాన్ని తెచ్చుకుంటున్నారు. అయితే దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవునితో సహవాసం చేసిన యెడల సమాధానము కలుగును. సమాధానం ఎట్లా వస్తుంది నీకు? దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేయడం అంటే ఏంటి? ఇప్పుడు మన స్నేహితుడు ఉన్నాడు, అతనితో సహవాసం చేస్తాం. అతనితో సహవాసం చేస్తున్నామంటే ఏం చెప్తాము? మనసులో ఉన్న మాటలన్నీ కూడా పంచుకుంటాము. అంతేకాదు ఏ విషయం కూడా దాచుకోము. అలాగా స్నేహితుడితో అన్ని విషయాలు పంచుకుంటాం. భార్యతో పంచుకునేది కూడా స్నేహితుడితో పంచుకుంటారు. భర్తతో పంచుకుంది కూడా స్నేహితురాలతో పంచుకుంటుంది స్త్రీ. అలాగా వారి హృదయాలు తెరవబడతాయి స్నేహం చేస్తూ ఉంటే. సహవాసం చేస్తున్నప్పుడు దేవునితో మనం ఓపెన్ హార్ట్తో మాట్లాడతాం. తెరవబడిన హృదయం కలిగిన వారమై దేవునితో సంధించి మాట్లాడతాము. దేవుడికి అదిష్టం. పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ బలముతోనూ యెహోవాను సేవించుడి. అవును, పూర్ణమైనది కావాలి.
కనుకనే దేవుని సన్నిధానంలో ఎవరైతే సహవాసం కలిగి ఉంటారో వారికి సంపూర్ణమైన శాంతి లభిస్తుంది. ఈరోజు ప్రియమైన స్నేహితుడా, నీకు సంపూర్ణమైన శాంతి ఉందా? ఒకసారి ఆలోచించు. నెమ్మది ఉందా? ఆలోచించు. కుటుంబంలో శాంతి ఉందా? ఆలోచించు. కుటుంబం ఎలా ఉంది చెప్పు? యాంత్రికంగా ఉంది కదా. నీ భార్య ఒక పక్కన, నువ్వు ఒక పక్కన, పిల్లలు ఒక పక్కన, ఏదో ఉంది అంటే ఉంది. కుటుంబం అంటే కుటుంబం, ఉన్నామంటే ఉన్నాము, అంతే. సమాధానమే లేదు. కానీ సమాధానం లేకపోతే హృదయం అంతా కలవరమే కదా. ఎంతో చక్కగా మాట్లాడే భార్య మాట్లాడడం లేదు ఇప్పుడు, పిల్లలు మాట్లాడడం లేదు, ఒకరంటే ఒకరు పడటం లేదు. ఇది కుటుంబమేనా? ఇది కుటుంబ వ్యవస్థేనా? కుటుంబ వ్యవస్థలో ఎలా ఉంటాయా? ఒక ఆదర్శవంతమైన కుటుంబం ఎలా ఉండాలి? నెమ్మదిగా ఉండాలి. మొదట కుటుంబంలో సమాధానం ఉండాలి. ఈ రోజున నీ కుటుంబంలో సమాధానం ఉందా? కొట్లాట ఉందా? ఒకసారి ఆలోచించు. ఎందుకు నువ్వు నీ జీవితాన్ని అలా